Bigg Boss season 7 విజేత pallavi prashanth, అతని సోదరుని జూబ్లీహిల్స్ పోలీసులు బుధవారం రాత్రి అతని స్వగృహం గజ్వేల్లోని కొల్లూరులో అరెస్ట్ చేశారు. బిగ్ బాస్ ఫైనల్ రోజున అన్నపూర్ణ స్టూడియో వద్ద ప్రభుత్వ ఆస్తులపై జరిగిన దాడి సంఘటనలో పోలీసులు ప్రశాంత్ను A1గా, అతని సోదరుడు మనోహర్ను A2గా పేర్కొంటూ కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. బిగ్ బాస్ ఫైనల్ ముగిసిన తర్వాత వీరిద్దరూ కూడా పరారీలో ఉన్నారు. పోలీసులు అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయడంతో లాయర్ ద్వారా వారిద్దరూ మళ్లీ ఇంటికి చేరుకున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు వారిద్దరిని అదుపులోకి తీసుకున్నారు. సీజన్ 6 కంటెస్టెంట్ గీతూ రాయల్ కారును కూడా ధ్వంసం చేశారు. ఆపై ఆమె కారులోకి చేతులు పెట్టి అసభ్యంగా ప్రవర్తించారు. దీంతో గీతూ రాయల్ పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టారు. పోలీసులు వారిని అడ్డుకునేందుకు ప్రయత్నించినా వినకపోవడంతో పోలీసులు లాఠీచార్జ్ చేశారు. దీంతో అల్లరిమూకలు రోడ్లపైకి పరుగులు తీస్తూ 6 ఆర్టీసీ బస్సుల అద్దాలను పగలగొట్టారు. ఈ ఘటనపై ఆర్టీసీ ఎండీ సజ్జనార్ కేసు పెట్టడం జరిగింది. దీంతో పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అన్నపూర్ణ స్టూడియో వద్ద గొడవ జరుగుతున్న సమయంలో bigbossseason 7 విజేత pallavi prashanth బయటకు వస్తున్న క్రమంలో పోలీసులు అడ్డగించి మరో గేట్ నుంచి పంపారు. కానీ ఆ సమయానికే ప్రశాంత్ను ర్యాలీగా తీసుకువెళ్లేందుకు అతని సోదరుడు మనోహర్ తన మిత్రుడు వినయ్ ద్వారా 2 కార్లను అద్దెకు తెచ్చుకున్నారు. ఇది గమనించిన పోలీసులు ఇప్పటికే ఇక్కడ పరిస్థితి గొడవలతో నిండి ఉంది. ఈ సమయంలో ర్యాలీ అంటే కష్టం, బయటకు వెళ్లి ఎక్కడైనా సభ పెట్టుకోండి అని చెప్పి ఆ కార్లను పక్కన పెట్టి పోలీసులు వేరే వాహనంలో ప్రశాంత్ను పంపించారు. అవన్నీ లెక్క చేయకుండా ప్రశాంత్ తన అభిమానుల మధ్య ర్యాలీ కోసం అద్దె కార్లతో తిరిగి అన్నపూర్ణ స్టూడియో వద్దకు చేరుకున్నాడు. ఈ క్రమంలో పశ్చిమ మండలం డీసీపీ జోయల్ డేవిస్ మళ్లీ జోక్యం చేసుకుని ప్రశాంత్ను రావద్దని చెప్పినా ప్రశాంత్ వినిపించుకోలేదని ఆయన తెలిపారు. ప్రశాంత్ను అడ్డగించి పంపించేశారు. దీంతో ఆయన ఫ్యాన్స్ ఫైర్ కావడం జరిగింది. ఈ క్రమంలో అక్కడ కార్లపై దాడితో పాటు 2 పోలీసుల వాహనాలు ధ్వంసమయ్యాయి. అంతటితో ఆగని అల్లరి మూకలు 6 ఆర్టీసీ బస్సుల అద్దాలను పగలగొట్టారు. ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం కేసులో జూబ్లీహిల్స్ ఎస్ఐ మోహన్ రాకేష్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు. Bigg Boss winner Prashanth, Manohar, వినయ్తో పాటు అద్దె కార్లను నడిపిన డ్రైవర్లు సాయి కిరణ్ రాజుపై కూడా కేసు నమోదు చేశారు. ఈ నెల 19న డ్రైవర్లు సాయి కిరణ్ రాజుకు కోర్టు 14 రోజులు రిమాండ్ విధించిన విషయం తెలిసిందే. తాజాగా ప్రశాంత్, అతని సోదరుని పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రశాంత్, అతని సోదరుడు మనోహర్ను పోలీసులు అరెస్ట్ చేసి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కు తరలించారు. ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం, ప్రైవేట్ ఆస్తుల ధ్వంసం కేసులో దాదాపు 6 గంటల పాటు జూబ్లీహిల్స్ స్టేషన్లో వారిద్దరిని విచారించి ఆపై రాత్రి సమయంలోనే జడ్జి ఇంట్లో పల్లవి ప్రశాంత్తో పాటు ఆయన సోదరుని పోలీసులు ప్రవేశపెట్టారు. ఈ కేసుపై విచారణ జరిపిన న్యాయమూర్తి పల్లవి ప్రశాంత్తో పాటు సోదరుడు మనోహర్ కూడా 14 రోజులు రిమాండ్ విధించారు. దీంతో అర్ధరాత్రి వారిద్దరిని చంచల్గూడ జైలుకు పోలీసులు తరలించారు. పోలీసులు ముందే హెచ్చరించిన సెలబ్రిటీ ముసుగులో ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తూ ప్రభుత్వ ఆస్తులకు నష్టం కలిగేలా ప్రవర్తిస్తే చూస్తూ ఊరుకోమని పోలీసులు తెలిపారు. ఫైనల్గా వారిద్దరిపై ప్రభుత్వ, ప్రైవేట్ ఆస్తుల ధ్వంసం కేసును పోలీసులు నమోదు చేశారు.